సమస్యల పరిష్కారం కోరుతూ సమగ్ర శిక్ష అభియాన్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. సమగ్ర శిక్ష అభియాన్లో అక్రమ బదిలీని నిలిపివేయాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. విద్యాశాఖలో సమగ్ర శిక్ష అభియాన్ విలీనం చేయాలని కోరారు. డిప్యుటేషన్ పద్ధతిలో చేపట్టే నియామకాలని వెనక్కి తీసుకోవాలని చెప్పారు. హెచ్ఆర్ఏ పెంచడంతో పాటు అన్ని సౌకర్యాలను కల్పించాలని అన్నారు.
సమాన పనికి, సమాన పనికి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. విద్యాశాఖలో విద్యాశాఖలో సమాన పనికి, సమాన పనికి ఎస్ సిఆర్ఎంటీల అక్రమ బదిలీల్ని, వేతనాలతో కూడిన మెడికల్ లీవుల్ని, సమాన పనికి రిటైర్మెంట్ వయస్సు.
సమగ్ర శిక్షలోని అన్ని విభాగాల ఉద్యోగుల సమస్యల పరిష్కార నిమిత్తం ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసామండి. ముఖ్యంగా నిన్న ఇరవై రెండవ తారీఖు సిఆర్పీలు గత రెండు వేల పదకొండు సంవత్సరంలో జాయిన్ అయ్యి అప్పటి నుంచి క్లస్టర్ పరిధిలో లోకల్ ప్రాతిపదికన నియమింపబడిన సిఆర్పీలని వేరే అక్రమంగా వేరే జిల్లాలకు, జిల్లాలోని మండలాల క్లస్టర్లకు డిప్యుటేషను అని ప్రొసీడింగ్ ఇచ్చారండి. క్లస్టర్ ప్రభుత్వం క్లస్టర్ రీఆర్గనైజేషన్లో భాగంగా కొన్ని క్లస్టర్లని ఉన్న క్లస్టర్లని కుదించేసి తక్కువ చేశారండి. దానివల్ల క్లస్టర్ కోల్పోయిన సిఆర్పీలని వేకెంట్గా చూపించేసి పక్క జిల్లాల్లోని పక్క మండలాలకు డిప్యుటేషన్ వంద కిలోమీటర్లు కన్నా ఎక్కువ కిలోమీటర్లు ఎక్కువ కిలోమీటర్ల పరిధిలో ఉన్న క్లస్టర్కి డిప్యుటేషన్ వేశారు. అలాంటి క్లస్టర్లకి ఈ జిల్లా నుంచి పక్కనున్న పక్క పల్నాడు జిల్లాకి ఏ విధంగా వెళ్ళగలరు? చాలీ చాలని జీతాలతో ఉంటున్న ఇప్పుడు విధులు నిర్వహిస్తున్న మా సిఆర్పీలు
మీకేం కావాలి ఫైనల్గా?
ఇప్పుడు వెంటనే డిప్యుటేషన్ని నిలుపుదల చేయాలి. ఇంకోటి, గత ఆరు సంవత్సరాలుగా జీతాలు పెంచని సమగ్ర శిక్ష అన్ని విభాగాల ఉద్యోగస్తులకి జీతాలు పెంచాలి. అదే అండి ముఖ్యమైన డిమాండు. విద్యాశాఖ విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలి. సమగ్ర శిక్ష అన్ని విభాగాల ఉద్యోగుల్ని విద్యాశాఖలో పూర్తిగా విల విలీనం చేయాలి.
సమగ్ర శిక్షణలో డేటా ఎంట్రీ ఆపరేటర్గా కానీ, సిఆర్పీలుగా కానీ, అటెండర్లుగా కానీ, అలాగే మన అకౌంటెంట్లు కూడా ఉన్నారండి. అట్లాగే మన పీటీఐలు కూడా ఉన్నారు. ఈ అనేక విభాగాల వారు ఉన్నారు. కానీ గత ఇరవై సంవత్సరాలుగా మేము ఎలాంటి ప్రభుత్వం ఇచ్చేటువంటి హెచ్ఆర్ పాలసీలు కానీ అలాంటివి మేము మామూలుగా మా జీతాల మీద ఆధారపడి ఏ ఆరోగ్య పరిస్థితి బాగోపోయినా కూడా కనీసం మామూలుగా ఆఫీసులకు అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఎలాంటి జీతంతో కూడినటువంటి సెలవులు లేకపోవటం, గత ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నా కానీ ఇంతవరకు ప్రభుత్వం హెచ్ఆర్ పాలసీ అమలు చేయలేదు. మెయిన్గా మేము కోరుకునేది ఏంటంటే హెచ్ఆర్ పాలసీ అమలు చేసి మాకు ఉద్యోగ భద్రత కావాలండి మెయిన్. మేము ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నామంటే దాదాపు ఇప్పుడు నలభై ఏళ్ళు ఎలాంటి ఉద్యోగానికి కూడా పనికిరాని వాళ్ళం మేమందరం. ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎలిజిబిలిటీ కూడా లేదు మాకు ఇప్పుడు ప్రజెంట్. కాబట్టి ప్రభుత్వం మాకు కావాల్సిందల్లా హెచ్ఆర్ పాలసీ అమలు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించేటమే కాకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో రిటైర్మెంట్ వయసు అరవై ఏళ్ళు అన్నారు, కానీ అరవై ఏళ్ళకి ఉట్టి చేతులతో పెట్టుకుని ఎలా వెళ్తారండి? కనీసం ఎక్స్గ్రేషియా ఇరవై లక్షల చొప్పునైనా సరే మాకు కుటుంబాలకు అందజేయాలి. కనీసం చనిపోతే ఎలాంటి భద్రత కూడా లేదు, కనీసం ప్రభుత్వం నుంచి ఎలాంటి సదుపాయాలు కూడా ఉండటం లేదు. కాబట్టి దయచేసి మాకు సీఎం గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే, మేము ఈ విద్యా వ్యవస్థలో చాలా మార్పులు జరిగినాయి, కానీ ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తున్న అనేక విభాగాలకు మాత్రం న్యాయం జరగట్లేదని కోరుకున్నాం. మా కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే మెయిన్గా ముందు అర్జెంటుగా శాలరీస్ ఏడు సంవత్సరాల నుంచి గత ఏడు సంవత్సరాల నుంచి ఎలాంటి శాలరీస్ పెరగలేదండి. కాబట్టి ముందుగా హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని మేము కోరుకుంటున్నాము. అది.